ప్రధాన పార్టీలు ఒకటి బీఆర్ఎస్ మనకి ఇక్కడ తెలంగాణ పార్టీ, ఇంకో రెండు జాతీయ పార్టీలు, రైట్? ఈ రెండు అంటే బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ, ఈ మూడు పార్టీల గురించి నువ్వు ఏమైనా సింగిల్ వర్డ్లో చెప్పాలనుకుంటే ఏం చెప్తావు? ఫస్ట్ థింగ్ ఒకవేళ మనం కాంగ్రెస్దే అనుకుందాం.
కాంగ్రెస్ హస్తం అనేది, హస్తం గుర్తు అనేది వణికిపోతా ఉంది. అది ఇప్పుడు ఏమైపోయిందంటే తెలంగాణలో ఇట్లా పొద్దున్న లేస్తే ఏం చేస్తామో ఆ విధంగా ఈరోజు కాంగ్రెస్ అనేది హస్తం గుర్తు అనేది భస్మాసుర మర్దిన లెక్క ఈరోజు హస్తం వాడిపోయింది, వణికిపోయింది. అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కమలం పువ్వు వాడిపోయినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ
అంటే ఇప్పుడు అన్న బీఆర్ఎస్, ఇప్పుడు మీరు ఇది చెప్పారు, హస్తం వణుకుతుంది అంటారు, హస్తం ఏమో ఇట్లా ఉండే ఇట్లా అయింది అన్న అంటూ అని చూపిస్తారు, బీజేపీ వాడిపోయింది అని చెప్పి చెప్తారు. మరి బీఆర్ఎస్ లాస్ట్ టైం బోల్తా కొట్టించారు, కార్ బోల్తా కొట్టించారు, మరి దాని పరిస్థితి ఏంది?
లాస్ట్ టైము ప్రజలు అనేక హామీలకు కారును బోల్తా కొట్టించినటువంటి కారు ఇప్పుడు రిపేర్ అయ్యి మంచి ఇంజన్ ఆయిల్ పోసుకొని బ్రహ్మాండంగా పెట్రోల్ పోసుకొని మొత్తం సిల్ టైర్లు వేసుకొని బ్రహ్మాండంగా రోడ్డు మీద ఎక్కి జెట్ స్పీడ్ లెక్క పోతున్నటువంటి సందర్భం కారును చూస్తా ఉన్నాం. ఇక్కడ కనబడతా ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళందరూ కూడా కారు కోటేస్తామనే విషయంను ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు కారు స్పీడు రోడ్ ఎక్కింది, స్పీడ్గా వెళ్ళిపోతుంది.